Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో ఇక్కడ వచ్చేసి నేను స్టిచ్ చేస్తున్న బ్లౌజు లెవెన్ ఇయర్స్ పాపకి half blouse half blouse blouse కొలతలు వచ్చేసి బాడీ పార్ట్ ఫుల్ లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్. ట్వెల్వ్ ఇంచెస్ తీసుకుంటే కొంచెం కటింగ్లు అవన్నీ పోగా మనకి లెవెన్ అట్లా వస్తాయి. నెక్ వచ్చేసి బోట్ నెక్ పెట్టానండి. టోటల్ మొత్తం కూడా రివర్స్ తీసేసాను నేను, ఎక్కడ కూడా చేతి పని అయితే చేయలేదు. ఎందుకంటే పట్టు క్లాతులు గుచ్చుకుంటాయి పిల్లలకి. సో అలా గుచ్చుకోకుండా ఉండడం కోసమే మొత్తం తిప్పేశాను. హాఫ్ బ్లౌజ్ కాబట్టి పిల్లలకి మనకి కింద సేప్ పట్టీలు ఇవన్నీ అవసరం ఉండదు. పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి సేప్ పట్టీలు కప్పు అదంతా ఏం అవసరం ఉండదు వీళ్ళకి. డైరెక్ట్ స్టిచ్ చేసుకోవడమే మనము. స్టిచ్చింగ్ కూడా ఎంత మంచిగా వచ్చింది అనేది మీకు వీడియో పెడతాను, వీడియోలో చూస్తున్నారు కదా. టోటల్గా అన్నీ తిప్పేసుకోవడమేనండి నెక్ కానీ. తర్వాత బ్లౌజ్కి హ్యాంగింగ్స్ కూడా రెడీ చేసి పెట్టాను నేను, చూడండి. టోటల్గా అట్లా మొత్తం మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని, ఇది కూడా ఇది కూడా మొత్తం టోటల్ అంతా కట్ చేసి చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని తిప్పేసుకోవడమేనండి. చాలా నీట్గా వస్తుంది మనకి, ఎక్కడ కూడా పట్టు క్లాత్ గుచ్చుకోకుండా టోటల్గా మొత్తం సైడ్లు అంతా పోతుంది, మంచిగా వస్తుంది నీట్గా, చాలా బాగా వస్తుంది. ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లలో మీరు పెట్టొచ్చు. ఇది శారీలో మిగిలిపోయిన క్లాత్ తోటి నేను బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను. అంచు బయట కొంగుతోటి అంచుతోటి బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను లెవెన్ ఇయర్స్ పాపకి. చాలా బాగా వస్తుంది, మనం నేర్చుకొని ట్రై చేయొచ్చు. ఇది డైరెక్ట్ కుట్టాలంటే కొంచెం కష్టమవుతుంది, కొంచెం నేర్చుకొని చేయి తిరిగి ఉందనుకోండి కుట్టడానికి చాలా బాగుంటుంది. లెంత్ ఆల్రెడీ చెప్పాను మీకు, పన్నెండు ఇంచుల పొడవు, లూజ్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్. వీళ్ళు చాలా తక్కువే ఉంటుంది, కాకపోతే ఎదిగే పిల్లలు కాబట్టి కొంచెం ఖర్చు కావాలని చెప్పేసి నేనే థర్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. నడుము కొలత థర్టీ ఎయిట్ ఇంచెస్ ఉంది పొడవు. అది హ్యాండ్స్ అంటారు, బుట్ట హ్యాండ్స్, చిన్నవి, చాలా చిన్నగా పెట్టాను బుట్ట హ్యాండ్స్. హ్యాండ్స్ పెట్టి దానికి ప్లెయిన్ క్లాత్, దీనిలో అక్కడక్కడ గ్రీన్ అదంతా ఉంది. సో ఆ గ్రీన్ అంతా మ్యాచ్ చేయడం కోసం చిన్న హ్యాండ్స్ ప్లెయిన్ పెట్టాను. ఇక్కడ వేస్తున్న నడుం పట్టి, బ్లౌజులకి ఎట్లయితే వేస్తామో సేమ్ అదే నడుం పట్టి వేస్తున్నా ఇక్కడ నేను. దాన్ని మళ్ళీ తిప్పేసుకుని చేతి పని అయితే ఎక్కడ చేయలేదు నేను, చేతి పని చేయాల్సిన అవసరం కూడా ఉండదు దీనికి. చేతి పని చేయకుండా అలా తిప్పేసి పైగా అనగకుట్టు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. తిప్పేసిన తర్వాత టోటల్ అనకుట్టు అయితే వేసుకోవాలి. అనకుట్టు వేసుకుంటేనే బ్లౌజ్ లేవకుండా ఉంటుంది. ఎక్కడైనా కూడా నీట్గా మంచిగా ఫోల్డింగ్ చేసుకుని మనం చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, కొంచెం నీట్గా వస్తుంది వేయడానికి మనము, చాలా నీట్గా ఉంటుంది. దీనికి మనకు చేతి పని అవసరం లేదు. ఇలా వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్.
ఇవి టక్స్, ఎందుకంటే బ్లౌజ్ కూర్చోడానికి వీళ్ళకి సేపటిలో ఉండవు కాబట్టి అట్లా టక్స్ వేసుకుంటే బ్లౌజ్ నీట్గా కూర్చుంటుంది. వాళ్ళు వేసుకున్నా కూడా చాలా అందంగా వస్తుంది బ్లౌజు, కూర్చుంటే కూడా మంచిగా అనిపిస్తుంది. అలా రెండింటికి కూడా అట్లనే వేయాలి. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను కట్ చేశాను, నెక్ కొంచెం లెంత్ ఎక్కువ తీసుకున్నా, ఫ్రంట్ దానికంటే కూడా బ్యాక్ పార్ట్ కొంచెం లెంత్ ఎక్కువ తీసుకొని కట్ చేసుకున్నా. సంక్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ అట్లా తీసుకోవచ్చు, ఫైవ్ తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాను. ఇది బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి దానికంటే కూడా కొంచెం ఎక్కువ తీసుకోవాలి కాబట్టి పెట్టిన దానికంటే కూడా ఫైవ్ ఇంచెస్ ఫ్రంట్లో పెట్టాను. ఫైవ్ నుంచి ఇంకో టూ ఇంచెస్ పెంచాను బ్యాక్ నెక్కి, ఇంకో టూ ఇంచెస్ పెంచి అదిగోండి కుట్టేటప్పుడు మనకి ఎంత లెంత్ కావాలో అంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. పైన షోల్డర్ దగ్గర కట్ కావద్దు, ఓన్లీ నెక్ మాత్రమే కట్ అవ్వాలి. నెక్ మాత్రమే కట్ అయితేనే మనకి షేప్ వస్తుంది. షోల్డర్ దగ్గర కట్ అయితే మళ్ళీ సరిపోదు, ఫ్రంట్ బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ వస్తుంది. సో అలా డిఫరెన్స్ రాకుండా ఉండాలి కాబట్టి ఓన్లీ గల్ల వరకే మనం కట్ చేసుకోవాలి. పైన ఉన్న షోల్డర్ సేమ్ ఉండాలి, షోల్డర్ కట్ కావద్దు. షోల్డర్ కట్ అయితే బ్లౌజు షేప్ పోతుంది. సో ఇదిగోండి సేమ్ మళ్ళీ మనం ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే వేసామో సేమ్ అంతే, మొత్తం టోటల్గా కుట్టేసుకోవాలి. మంచిగా అలా కుట్టేసుకుంటే మంచిగా నీట్గా చాలా బాగా వస్తుంది. సంక కూడా మనం తెంచాల్సిన అవసరం లేదు, బాగుంది ఉన్నది సరిపోతుంది. ఇప్పుడు తీస్తున్న వచ్చేసి బొందెలు మనం బ్యాక్ సైడ్ వేస్తాం కదా, అవి నేను క్లా అది కొనుక్కు రాకుండానే ఉన్న క్లాత్ తోటే బొందెలు కూడా తీస్తున్నాను. చాలా సన్నగా వస్తాయి, మనం యూజ్ చేసుకునేటప్పుడు ఈ సోతోటి తీస్తే హ్యాంగింగ్స్ చాలా నీట్గా మంచిగా వస్తాయి హ్యాంగింగ్స్. ఇవి మీషోలో అవైలబుల్గా ఉన్నాయి, తీసుకోవచ్చు, బయట కూడా దొరుకుతాయి. హండ్రెడ్ రూపీస్ లోపే వస్తాయి. నీడిల్ వస్తుంది ప్లస్ ఇది రెండు వస్తాయి మనకి. అది తీసుకుంటే మనం ఇట్లా హ్యాంగింగ్స్ తీయడానికి చాలా నీట్గా వస్తుంది, సన్నగా ఉంటుంది చూడండి, మంచిగా వస్తాయి. ఇంకా సన్నగా తీయచ్చు పిల్లలకు కాబట్టి ఒక మాదిరిగా తీసాను నేను. హ్యాంగింగ్స్ అయితే రెడీ చేసాను, డబుల్ హ్యాంగింగ్స్ అయితే పెట్టాను నేను. డబుల్ హ్యాంగింగ్స్ మామూలుగా అయితే హ్యాంగింగ్స్ ఒక్కటే పెడతాం కదా, అలా కాకుండా డబుల్ పెట్టాను. పైన కింద కొంచెం ఒక ఇంచు ఇంచున్నర గ్యాప్ తోటి డబుల్ పెట్టాను హ్యాంగింగ్స్. అయిపోయింది ఫోర్ హ్యాంగింగ్స్, అటు రెండు ఇటు రెండు, ఫోర్ హ్యాంగింగ్స్ అయితే పెట్టాను నేను. ఫోర్ పెడితే కొంచెం నీట్గా బాగుంటుంది కూడా, అందంగా అనిపిస్తుంది పిల్లలు కాబట్టి వాళ్ళు వేసుకుంటే కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇట్లా డబల్ పెడితే మంచిగా అనిపిస్తుంది బ్లౌజ్ చూడడానికి కూడా. డబల్ అయితే వేసాను హ్యాంగింగ్స్ నేను. ఇదిగో చూడండి డబల్ పెడుతున్నా, పైన ఒకటి కింద ఒకటి, రెండు ఇంచు ఇంచున్నర గ్యాప్ తోటి అదిగోండి రెండు పెట్టేశాను. సేమ్ మళ్ళీ ఇటు సైడ్ కూడా అట్లనే రెండు హ్యాంగింగ్స్ ఇదిగోండి ఇలా వేసుకోవడానికి బాగుంటాయి. పిల్లలు వేసుకుంటే కూడా చాలా అందంగా ఉంటాయి అవి హ్యాంగింగ్స్.
మీకు కావాలంటే ఇంకా మనం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కాకపోతే వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి నెక్ కొంచెం తక్కువే తీస్తాం మనం, మనలాగా పెద్దగా తీసుకోవాల్సిన అవసరం ఉండదు కాబట్టి చిన్నగా తీసుకుంటాం కాబట్టి సరిపోతాయి రెండు. ఉక్సులు పట్టి కాజాలు పట్టి అయితే కామన్, కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ పైనుంచి వేసుకోవడానికి రాదు కాబట్టి, హాఫ్ బ్లౌజ్ మోడల్ కాబట్టి ఉక్సులు పట్టి కాజాలు పట్టి కంపల్సరీ వేసుకోవాలి మనం. ఉక్సులు పట్టి కాజాలు పట్టి చాలా సింపుల్, ఇంచున్నర ఇంచు ఉన్నా సరిపోతుంది క్లాత్. దాన్ని చివర ఫోల్డింగ్ చేసేసి వేసినామంటే వచ్చేస్తుంది. ఉక్సులు పట్టి కాజాలు పట్టి కూడా చాలా సింపుల్గా వచ్చేస్తుంది. అది చాలా సింపుల్గా ఉక్సులు పట్టి లోపలికి వెళ్ళిపోద్ది, కాజాలు పట్టి బయటకు ఉంటుంది. సో ఎందుకంటే మనం ఉక్సులు పెట్టాలి కాబట్టి దానికి. సో పైన వేసేస్తున్నానండి జాయింట్లు. తర్వాత హ్యాండ్స్ కూడా చూపిస్తాను. హ్యాండ్స్ కూడా చాలా చిన్నగా బుట్ట హ్యాండ్స్ పెట్టాను. పెట్టి దానికి ప్లెయిన్ క్లాత్ వేసాను. అది కూడా బాగా వచ్చింది, చూడొచ్చు. అది కూడా చాలా సింపుల్గా అయిపోయింది. డబల్ అయితే స్టిచ్చెస్ అయితే డబల్ వేసుకోవాలి చూడండి. ఒక్క స్టిచ్ వేసి వదిలేయొద్దు, ఊడిపోతుంది క్లాత్. ఏ క్లాత్కైనా సరే డబల్ స్టిచ్ వేయాలి, చివర్లో రబ్ చేయాలి. రబ్ చేస్తేనే ఆ షోల్డర్ కూడా పోకుండా ఉంటుంది మంచిగా. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ చాలా చిన్నగా, అంటే మ్యాక్సిమం ఫోర్ ఫైవ్ ఇంచెస్ అయితే ఎక్కువ అయిపోతుంది పిల్లలకి, చాలా ఎక్కువ అది. ఫోర్ ఫైవ్ ఇంచెస్ సరిపోతుంది. ఒక నాలుగైదు స్టెప్పులు కుచ్చిళ్ళు పెట్టినట్టు బుట్ట హ్యాండ్స్కి చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది క్లాత్. ఎందుకంటే చిన్న హ్యాండ్స్ కాబట్టి బాగా నీట్గా అందంగా మంచిగా అనిపిస్తాయి. పిల్లలు చూస్తే కూడా ముద్దుగా అనిపిస్తారు మనం వేస్తే కూడా పిల్లలకి. హ్యాండ్స్ కూడా జాయింట్లు వేసేస్తున్నా. హ్యాండ్స్ జాయింట్లు వేసిన తర్వాత కూడా కింద నడుము జాయింట్ వేసుకుంటే సరే, సేమ్ మన బ్లౌజ్ చిన్న మన పెద్దవాళ్ళ బ్లౌజులు ఎట్లనో అట్లనే. కాకపోతే దీనికి ఏంటంటే సేప్ పట్టి ఉండదు, టక్స్లు వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అంత అవసరం ఉండదు కాబట్టి అవసరం లేదు. హ్యాండ్స్ కూడా అయిపోయింది చూడండి, ఇలా వచ్చేస్తుంది. కిందంగా కూడా అట్లా పెట్టేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఆపోజిట్లో పైన పెట్టిన దానికి ఆపోజిట్లో పెట్టాలి. కింద మనం పైన పెట్టిన దానికి కింద ఆపోజిట్లో పెడితేనే బుట్ట మంచిగా ఇట్లా కూర్చు నిలబడి కనిపిస్తుంటుంది మనకు. చూడండి ఇక్కడ పక్కన పిక్ పెట్టాను చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వస్తుంది. మన బ్యాక్ సైడ్ లంగా అది ఒక దాంట్లోదే. సో ఓణి మాత్రం సపరేట్, అది ఓణి వేరే తీసుకున్నాం. సో బ్లౌజ్ లంగా మాత్రం ఒక్క దాంట్లోనే, పైట కొంగులో ఉన్న బ్లౌజ్ పీస్ పైట కొంగులో ఉన్నది పీస్ కట్ చేసి దాన్ని బ్లౌజ్గా స్టిచ్ చేశాను. సో గ్రీన్కి ఆపోజిట్లో పింక్ మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి పింక్ ఓణి అయితే వేసాను. స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పేసి అప్పుడప్పుడు కుట్టించింది నాకు ఒక బ్లౌజు. సో అప్పటికప్పుడు కుట్టాను. స్టిచ్చింగ్ నేర్చుకోవాలంటే ఇంట్లో వాళ్ళకి ఇది ఒక బెనిఫిట్, ఎప్పుడు ఏది కావాలంటే అప్పుడు స్టిచ్ చేసుకోవచ్చు మనం. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే మీకు నచ్చింది అనుకున్నా, నచ్చిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.